ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి జాతకులు గురుడి ప్రభావంతో చాలా చాలా చురుగ్గా ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. ధనుస్సు రాశి వారు ఎప్పుడూ కూడా అవసరంలో ఉన్నవారికి సాయం చేస్తారు. ఎల్లప్పుడూ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ధనుస్సు రాశి వారికి సానుకూల మనస్తత్వంతో దాన ధర్మాలు చేస్తారు. ధనుస్సు రాశి వారు దేవాలయాల్లో ఆహారం దానం చేస్తారు. పేదలకు అవసరమైన వస్తువులను పంచుతారు. అనాథ పిల్లలకు చదువులు చెప్పించడం వంటి మంచి మంచి పనులు చేస్తారు. అందుకనే ధనుస్సు రాశి వారు దాన ధర్మాలు చేయడంలో కర్ణుడంతటి గొప్పవారు. మేము అందిస్తున్న సమాచారం కేవలం జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పబడుతున్నది. నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మితే ఒక లైక్ కొట్టండి.